బ్యాక్. పని లేని శిక్ష ఏపీలో 16 మంది ఐపీఎస్ ఆఫీసర్లకు కలవరం పుట్టిస్తోందట. ఇన్నాళ్లు వెయిటింగ్లో పెట్టినా చింతించని ఐపీఎస్లు రోజు ఆఫీస్కు రావాలని జారీ చేసిన మెమోతో తల పట్టుకుంటున్నారు. పని లేకుండా ఖాళీగా కూర్చోలేమంటూ సెలవు తీసుకునేందుకు రెడీ అవుతున్నారట. కానీ ప్రభుత్వం ఐపీఎస్ల పట్ల కఠినంగానే వ్యవహరించాలని భావిస్తోందట. పని ఉన్నా లేకపోయినా రోజు ఆఫీస్కి రావాల్సిందే, హాజరు వేసుకోవాల్సిందే అంటూ ఖరాఖండిగా చెప్పేస్తుందట. దీంతో ఈ క్లిష్ట పరిస్థితి నుండి బయటపడేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారట ఐపీఎస్లు. ఎక్కువ మంది దీర్ఘకాలిక సెలవు కోసం దరఖాస్తు చేస్తున్నట్లు చెబుతున్నారు. మరి ప్రభుత్వం ఐపీఎస్లకు సెలవు ఇస్తుందా లేదా అనేదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది.
ఏపీలో వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలను తవ్వితీస్తున్న ప్రభుత్వం ఆ అక్రమాలకు సహకరించారనే ఆరోపణలతో పక్కన పెట్టిన 16 మంది ఐపీఎస్లపై సీరియస్గా వ్యవహరించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అధికారంలోకి రాగానే పక్కన పెట్టిన ఈ 16 మందిలో ఏ ఒక్కరికి పోస్టింగ్ ఇవ్వకపోవడమే కాకుండా ఇప్పుడు రోజూ డీజీపీ ఆఫీస్కి వచ్చి హాజరు వేయించుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది. దీంతో కంగుతిన్న ఐపీఎస్లు సెలవు తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్తున్నారు. కొందరు దీర్ఘకాలిక సెలవుపై వెళ్లిపోయేందుకు ప్రయత్నిస్తూ ఉండగా మరికొందరు ప్రభుత్వ ఆగ్రహం చల్లారే వరకు సెలవు తీసుకోవడం బెటర్ అనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. 2 నెలలుగా పోస్టింగులు లేకపోయినా ఇంటి వద్ద వ్యక్తిగత పనులపైన ఎక్కువ సమయం గడిపిన ఐపీఎస్లకు రోజూ ఆఫీస్కు రావాలనే నిబంధన చికాకు పుట్టిస్తోంది అంటున్నారు. పని లేకుండా ఖాళీగా ఉంచడమంటే అవమానించడమని భావిస్తున్న అధికారులు ఆ అవమాన భారం నుంచి తప్పించుకునేందుకు సెలవు తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు అంటున్నారు. అయితే 16 మంది ఐపీఎస్ల్లో ఏ ఒక్కరికీ సెలవు ఇవ్వొద్దని ప్రభుత్వం నిర్ణయించినట్లు చెప్తున్నారు. ప్రభుత్వం హిట్లిస్ట్లో ఉన్న ఐపీఎస్లు సెలవులో ఉన్నా, బయట ఖాళీగా ఉన్నా కొన్ని ప్రత్యేక కేసుల్లో తలదూర్చే అవకాశం ఉందనే అనుమానంతో రోజూ డీజీపీ ఆఫీస్కి రప్పించాలని నిర్ణయించినట్లు చెప్తున్నారు. పనిలేని పనిష్మెంట్ అనుభవిస్తున్న ఐపీఎస్ల్లో డీజీ క్యాడర్ అధికారులు PSR Anjaneyulu, CV Sunil Kumar, ADG N సంజయ్లు దీర్ఘకాలిక సెలవు తీసుకోవాలని భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే వీరికి నేరుగా జీఏడీఏ సెలవు మంజూరు చేయాల్సి రావడం, జీఏడీని సీఎంఓ పర్యవేక్షిస్తూ ఉండడంతో సెలవు ఇచ్చే పరిస్థితి లేదంటున్నారు. దీంతో దాదాపు సుదీర్ఘ సర్వీసు ఉన్న ఐపీఎస్లు రిటైర్మెంట్ ముందు ప్రభుత్వ చర్యలపై భయపడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా సెలవు కోసం ప్రయత్నిస్తున్న ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులుపై ప్రభుత్వం చాలా సీరియస్గా ఉందంటున్నారు. గత ప్రభుత్వంలో నిఘా డీజీగా పనిచేసిన ఆయన చాలా మంది టీడీపీ నేతలను వేధించారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీంతో ఆయనకు పోస్టింగ్ ఇవ్వకుండా వెయిటింగ్ లిస్టులో పెట్టింది ప్రభుత్వం. వాలంటరీ రిటైర్మెంట్కు ప్రయత్నించినా సర్కారు కరుణించలేదు సరికదా, ఆంజనేయులు విషయంలో గత సర్కారు రిటైర్డ్ ఐపీఎస్ ఏబి వెంకటేశ్వరరావు పట్ల అనుసరించిన విధానాన్ని ఉదహరిస్తూ ఉండడంతో ఏం జరుగుతుందోననే ఆసక్తి పెరుగుతోంది. ఇక సీనియర్ అధికారులు పివి సునీల్ కుమార్, ఎన్ సంజయ్ గత ప్రభుత్వంలో పెద్దలకు సన్నిహితంగా మెలిగారని, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీంతో వీరి పట్ల కఠినంగా ఉండాలనే సంకేతాలు పంపుతోంది ప్రభుత్వం. ఈ ఇద్దరూ దీర్ఘకాలిక సెలవు కోసం దరఖాస్తు చేసుకోగా ప్రభుత్వం ససేమిరా అన్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి పక్కన పెట్టిన 16 మందిపై వేటు వెయ్యాలనే నిర్ణయానికి ప్రభుత్వం వచ్చినట్లు చెప్తున్నారు. తగిన ఆధారాల కోసం ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ఎవరికీ సాధారణ, దీర్ఘకాలిక సెలవులు ఇవ్వకుండా ఆదేశాలిచ్చినట్లు తెలుస్తోంది. ఒకవేళ ఎవరికైనా అత్యవసర సెలవు మంజూరు చేస్తే పిలవగానే వచ్చి హాజరు కావాలని సూచిస్తున్నట్లు చెప్తున్నారు. మొత్తానికి ఐపీఎస్ల వ్యవహార శైలిని నిశితంగా పరిశీలిస్తున్న ప్రభుత్వం కఠిన చర్యలు ఉంటాయనే సంకేతాలు పంపుతోంది అంటున్నారు.